ఈ విధంగా వివిధ శాఖలలో యాభై ఐదు వేల నూట అరవై మూడు మందికి ఎల్బి స్టేడియం సాక్షిగా ఒక్కొక్కరిని వాళ్ళ కుటుంబ సభ్యులను వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి వాళ్ళకు ఉద్యోగ నియామక పత్రాలు అందించి వాళ్ళ కుటుంబాల కళ్ళల్లో ఆనందం చూసిన మాట వాస్తవం అయితే ఈ పట్టభద్రులందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీని గెలిపించండి అని నేను అడుగుతున్న మిత్రులరా నేను చెప్పింది ఒకవేళ అబద్ధం అయితే ఈ రోజు మీకు కావలసిన నిర్ణయం తీసుకోండి కానీ అదే నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు మరి ఇప్పటికీ దాదాపుగా పదకొండేళ్ళు అయిపోయి పన్నెండో ఏడుకు మనం అడుగు పెడుతున్నాం ఇరవై నాలుగు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి ఏ లెక్కనైనా నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్రానికి దాదాపుగా కోటి ఉద్యోగాలు బకాయి వడ్డడు బాకీ వడ్డడు ఆయన ఇచ్చింది ఎన్ని ఉద్యోగాలు అంటే రెండు ఉద్యోగాలు ఇచ్చిండు ఒకటి కిషన్ రెడ్డికి రెండు బండి సంజయ్కి తెలంగాణ రాష్ట్రంలో మోడీ గారు ఇచ్చిన ఉద్యోగాలు ఏమన్నా ఉన్నాయంటే రెండే రెండు ఉద్యోగాలు ఆ రెండిట్లో ఒకటి కిషన్ రెడ్డికి ఇస్తే ఇంకొకటి బండి సంజయ్కి ఇచ్చి ఇంకెవరికైనా ఉద్యోగాలు ఇచ్చిందా ఎవరికైనా ఈడున్న వేలాది మందిలో నరేంద్ర మోడీ ఎవరికైనా ఉద్యోగం ఇచ్చిండా ఈడున్న వేల మందిలో ఎవరికైనా ఉన్నాయా చెప్పండి ఎవరికైనా మోడీ మీకు ఉద్యోగం ఇచ్చిండా మరి ఇన్ని వేల మంది పట్టభద్రులు ఇక్కడ ఉన్నారు ఒక్కరికి కూడా మోడీ ఉద్యోగం ఇవ్వకపోతే ఇవాళ బీజేపీ వాళ్ళు పట్టభద్రుల ఓట్లు అడిగే హక్కు ఎక్కడదని ఇవాళ నేను అడుగుతున్న ఈ వేదిక మీద నుంచి ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ కానీ లేకపోతే ఐటీఐలను ఈ ఒక్కనాడు ఐటీఐళ్లు అంటే ఐటీఐ చేస్తే ఉద్యోగం వచ్చేది ఇవాళ ఐటీఐ చెప్పే చదువుకు బయటకు వస్తే సంబంధమే లేదు సర్టిఫికేట్ ఉంటుంది వాటికి పని ఏం చేయాలో తెలియదు అందుకే టాటా కంపెనీతో మాట్లాడి ఈ ఐటీఐలను అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లుగా మార్చాలి అని రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్రంలో అరవై ఐదు ఐటీఐలను అప్గ్రేడ్ చేసి ఏటీసీలుగా మార్చి అక్కడ శిక్షణ పొందిన వాళ్లకు టాటా సంస్థలనే ఉద్యోగాలు ఇచ్చేటట్టుగా ఈ రోజు టెక్నాలజీ అప్గ్రేడ్ చేసింది మన పార్టీ మన ప్రభుత్వం నేను చేసింది నిజమైతే మీరు మీ కుటుంబాలు కాంగ్రెస్ కు ఓటేయండి నేను చెప్పింది అబద్ధమైతే మీరు ఎవరికి ఓటు వేసుకున్నా పర్వాలేదు ఇవాళ డాక్టర్లుగా లాయర్లుగా ఇంజనీర్లుగా పట్టభత్రులుగా మీరు సర్టిఫికెట్లు తీసుకుంటారు కానీ శిక్షణ సరిగ్గా లేక సాంకేతిక నైపుణ్యం లేక చాలా మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావడం లేదు అందుకే ఈరోజు వివిధ పరిశ్రమలలో మీకు ఉద్యోగాలు రావాలి పట్టపత్రలు అని యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని దేశంలోనే ఎక్కడ లేని విధంగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఫ్యూచర్ సిటీలో దేశానికి ఆదర్శంగా ఉండే విధంగా తీర్చిదిద్ది ఆ యూనివర్సిటీకి చైర్మన్ గా మహీంద్ర గ్రూప్ ఆఫ్ కంపెనీస్ చైర్మన్ ఆనంద్ మహేంద్రా ఈ రోజు చైర్మన్ చేసి వాళ్ళకి శిక్షణ ఇచ్చి ప్రతి సంవత్సరం వేలాది మంది నిరుద్యోగులకు శిక్షణ ఇవ్వడం ద్వారా ప్రైవేటు పరిశ్రమలలో వేలాది ఉద్యోగాలు ఇవ్వడానికి ఇవాళ మనం ప్రయత్నం చేస్తున్నాం నేను చెప్పింది నిజమైతే యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని మనం ప్రారంభించుకుంటే మీరు ఓటు నరేందర్ రెడ్డి అయ్యింది నేను చెప్పింది అబద్ధమైతే మీరు ఎవరికి ఓటు వేసుకున్నా నాకు పర్వాలేదని నేను ఈరోజు చెప్పదలుచుకున్నా ఈ వేదిక మీద ఉన్న పెద్దలకు ఇక్కడికి వచ్చిన మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ దేశం నూట నలభై కోట్ల జనాభా నూట నలభై కోట్ల జనాభా ఒలింపిక్ క్రీడల్లో ఒక్క గోల్డ్ మెడల్ కూడా తీసుకురాలేదు ఈ దేశంలో ఉన్న కోట్లాది మంది యువకులకు శిక్షణ లేకపోవడం వల్ల మోడీ గారు పట్టించుకోకపోవడం వల్ల ఒలంపిక్ గేమ్స్ లో ఒక్క గోల్డ్ మెడల్ కూడా రాలేదు కానీ మొన్న నేను సౌత్ కొరియా ఆ కంట్రీకి పోయినప్పుడు నేను శ్రీధర్ బాబు గారు ఒక యూనివర్సిటీకి పోయిన సౌత్ కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీ ముప్పై ఎకరాలల్లో ఉన్న యూనివర్సిటీలో పదహారు మెడల్స్ తీసుకొచ్చారు ఆ ఒక్క యూనివర్సిటీ స్టూడెంట్స్ అందులో ఒక ఆడపిల్ల మూడు గోల్డ్ మెడల్స్ తీసుకొచ్చింది ఆర్చరీలో నాకు ఆశ్చర్యం అనిపించింది అద్భుతం అనిపించింది పది కోట్ల జనాభా ఉన్న సౌత్ కొరియాలో ముప్పై రెండు మెడల్స్ ఒలింపిక్స్లో తెస్తే నూట నలభై కోట్ల జనాభా ఉన్న భారతదేశానికి ఒక గోల్డ్ మెడల్ రాలేదు అని అంటే నిజంగా మన పరిస్థితి ఎక్కడుందో మోడీ గారు ఈ దేశానికి ఏం చేసిండో ఒక్కసారి ఆలోచన చేయండి అందుకే ఈరోజు ఆలోచన చేసి మట్టిలో మా నిక్కేళ్లను వెలికి తీయాలి తెలంగాణ ప్రాంతాలలో ఉన్న క్రీడాకారులకు శిక్షణ ఇప్పించాలి ఈ క్రీడాకారులు రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ తెలంగాణ నుంచే సాధించాలని యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని తెలంగాణ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువకులకు కాదు క్రీడల మీద ఆసక్తి ఉన్న ప్రతి వాడికి శిక్షణ ఇవ్వాలి అని ఈ రోజు యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని మనం తెచ్చుకున్నాము ఇది మన పట్టభద్రులకు ఉపయోగపడేది కాదా ఇది మన పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దేది కాదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా ఇలాగా ఉద్యోగాల విషయంలో ఉపాధి విషయంలో విద్య విషయంలో ఈ రోజు మనం అన్ని రకాల నిర్ణయాలు తీసుకుంటున్నాం ఇంతకుముందే మిత్రులు చెప్పారు నిజామాబాద్ లో యూనివర్సిటీ ఉంది కరీంనగర్ లో యూనివర్సిటీ ఉంది ఇవాళ ప్రతి దగ్గర యూనివర్సిటీలు ఉన్నాయి ఆదిలాబాద్ లో యూనివర్సిటీ లేదు అని మరి ఆ ప్రాంతాలలో ఇచ్చిన యూనివర్సిటీలు కూడా ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే ఇచ్చింది తప్ప పదేళ్ళల్లో చంద్రశేఖరరావు ఒక్క యూనివర్సిటీ ఆయన ఇచ్చిందా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి